తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, సత్యదేవ, గనుడా, మహోన్నతుడా, గొప్పవాడా, సృష్టించబడక ముందే ఉన్నవాడా, జగత్ పునాది వేయబడక ముందే ఉన్న నా గొప్ప దేవ, అనాది దేవ, అనంత దేవ, అద్వితీయ రాజా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క నా ప్రభా రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో కూర్చుండబెట్టి ఆయా నీ సన్నిధిలో నా ప్రభా ప్రార్థించడానికి నీవిచ్చిన సమయాన్ని బట్టి, నా ప్రభా తరుణాన్ని బట్టి, ఆయా నీవిచ్చిన మనసును బట్టి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు. అద్వితీయమైన రాజా, గనుడా, శ్రేష్ఠుడా, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు మెండుగా దయచేసి నీ పరిశుద్ధాత్మను మా మీద ఉంచి నా తండ్రి నీలో ప్రార్థించడము నేర్పించండి, నీకు మొర్ర పెట్టడము, నీతో పెనుగులాడడము నా ప్రభా మాకు నేర్పించండి. అయా నా తండ్రి, నా ప్రభా నన్ను దీవించితే గాని వెళ్ళనివ్వనని నా ప్రభా అయా తెల్లవారుజాము మొదలుకొని నా ప్రభా యాకోబు మీతో పెనుగులాడుతూనే ఉన్నాడు నాయన. అలాంటి స్వభావము కలిగిన తండ్రి అయా నా ప్రభా మేము నీతో నా ప్రభా పెనుగులాడునట్టు నా తండ్రి మమ్మలను దాటిపోవద్దయా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఉన్నతుడా, శ్రేష్ఠుడా, మహోన్నతుడా, మీ నామానికి వందనాలు. యెహోవా అను నా ప్రభా భీకర నామము కలిగిన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ఇజ్రాయేలు పక్షంగా యుద్ధము చేసిన వాడా, అనేక మంది శత్రురాజులను నా ప్రభా శత్రుదేశములను తునాతునకలుగా తుత్తునీయులుగా నా ప్రభా అయా నాశనము చేసిన తండ్రి, నాశనము చేసి అయా నా తండ్రి మీ యొక్క నా ప్రభా నీతి రాజ్య నిర్మాణానికి పునాదులు ఏర్పాటు చేసిన వాడా, మీ నీతి రాజ్యాన్ని స్థాపించే క్రమంలో నా ప్రభా నీ బిడ్డలను ఏర్పాటు చేసుకొని మీరు నా ప్రభా ఉద్దేశించిన విధానములను బట్టి మీ నామానికి వందనాలు. ఆయా భూమి మీద నా ప్రభా మట్టి మనిషిని చేసి నా ప్రభా నా ఊపిరిని ఇచ్చి నా ప్రభా ఆయా నా తండ్రి నా నాయన వారిని నేను నా ప్రభా ఒక భూమి అనే ఉపగ్రహమును చేయబోతున్నానని చెప్పినప్పుడు నా తండ్రి దూతలు నాయన పరలోక పరిశుద్ధులు నా ప్రభ ఎంతగానో నా ప్రభ ఆయా కొనియాడి పాడి కీర్తించినారని యోబు గ్రంథంలో నా ప్రభ సెలవివ్వడమైనది నా తండ్రి. అయా ఎందుకనగా నిన్ను స్వయముగా చూసిన వారు ఇంతవరకు ఎవరు లేరు నాయన. సమీపించరాని తేజస్సులో తేజోమయుడిగా ఉన్న నా గొప్ప దేవ, ప్రకాశమానమైన వెలుగులో నా తండ్రి తేజరల్లుచున్న నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలయ్యా. నీలోని ఒక తత్వము నా ప్రభ క్రీస్తు ఈ యొక్క నా ప్రభ లోకానికి వచ్చిన విధానాన్ని మేము ఇప్పటి వరకు గుర్తుపట్టలేకపోతున్నాం నాయన. నీ తత్వములు తెలిసిన వారు, నీ విధానములు తెలిసిన వారు ఎవరు లేరు నాయన. దేవదూతల సహితము నా ప్రభ అయా నా తండ్రి, దినము నీ పరిచర్య నా ప్రభ నీ బోధ వినుచున్నప్పటికీ నా తండ్రి వారికి కూడా మరుగైన విషయాలు ఎన్నో ఉన్నవి నాయన. ఆ మరుగుపరిచిన విషయాలన్నీ నా ప్రభ అయా నా తండ్రి భూమి మీద మానవ నరుని మీ భార్యగా చేసుకొని నా ప్రభ మీ భార్యతో నా ప్రభ మీరు నా తండ్రి ఆ యొక్క నా ప్రభ వర్తమానాన్ని వారికి తెలియచెప్పిస్తానని నా ప్రభ అయా మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి నాయన నరునికి నా ప్రభ మానవ నరునికి మీరు ఇచ్చిన నా ప్రభ అద్వితీయమైన స్థితిని బట్టి నా ప్రభ మీ నామానికి వందనాలు. అంత అద్వితీయమైన స్థితి, ఘనమైన స్థితి మీ ఉద్దేశములో నా ప్రభ ఎవరెవరికి మీరు ఇచ్చి ఉన్నారో, ఎవరెవరిని ఏర్పాటు చేసుకొని ఉన్నారో, ఎవరెవరి పట్ల నీ కార్యములు జరిగించడం నీకిష్టమై ఉన్నదో, నీ సంకల్పమై ఉన్నదో అయా మార్గము సరళము చేయండి నాయన, త్రోవలు సరళము చేయండి నాయన, సరిహద్దులు విశాలపరచండి దేవా. అయా ప్రతి ఒక్కరూ నా ప్రభ నిన్ను నా ప్రభ కొనియాడి ప్రార్థించలాగున నా తండ్రి అయా ప్రతి ఒక్కరి నేత్రములు తెరవబడులాగున, ప్రతి ఒక్కరూ నా ప్రభ నిన్ను నా ప్రభ ప్రార్థించలాగున నీ కృప దయచేయి నా ప్రభ. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. సాతాను అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో బంధించి వేయండి నాయన. పాపమును శాపమును చీకటిని కొట్టివేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా దేవానికే వందనాలు నాయన. మా ప్రార్థన ఆలకించండి దేవా, ప్రార్థనలకు ప్రతిఫలము దయచేయండి నాయన. అయా నా తండ్రి ప్రార్థించడం నేర్పించండి నాయన, నీలో బ్రతకడం నేర్పించండి అయ్యా, నీతో బ్రతకడం నేర్పించండి అయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రమయ్యా, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభ నరుని మీద మీ ఉద్దేశములు మీ తలంపులు నా ప్రభ అయా నీ బిడలైన వారు ప్రతి ఒక్కరు గ్రహించులాగున నీ హృదయ తలంపులను, నీ హృదయ ఆలోచనలను, నీ హృదయ కరుడును, నీ తత్వములను నా ప్రభ గ్రహించడానికి నా తండ్రి నీ కృప దయచేయి నా ప్రభ. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నీకే వందనాలు నా తండ్రి. అయా నీ నీతి రాజ్యానికి నా ప్రభ సరిపడ నా ప్రభ, నీ శరీరానికి నీ సశరీరమందు నా ప్రభ అయా కట్టబడడానికి నా ప్రభ, అయా నీలో ఎదగడానికి నా ప్రభ, నీలో ఒదగడానికి నా ప్రభ, అయా నా తండ్రి ప్రభ నీ తలస్థానములో నా ప్రభ ఎందరెందరూ నా ప్రభ ఏర్పాటు గావించబడి ఉన్నారు. అయా నా తండ్రి మా అందరికీ అట్టి ధన్యత మీరు దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలయా. సజీవులుగా నా తండ్రి అయా నా ప్రభ నాయన నీ రాకడలో నా ప్రభ నిన్ను ఎదుర్కోవడానికి నా తండ్రి పరిశుద్ధుల గుంపులో చేరి నా ప్రభ సజీవముగా నిన్ను ఎదుర్కొనే గొప్ప ధన్యత మీరు మాకు దయచేయండి దేవా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
పరమందు ఆసీనుడవై ఉన్నవాడా, మా పరమ జనక ప్రియుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నా తండ్రి, నీ లేఖన సారములను నేర్పించండి నాయన, నీ గ్రంథములోని మాటలను బోధించండి దేవా. అయా లేఖన సారమును పరమభరితమైన జ్ఞానమును నా ప్రభ మీరు ఇచ్చిన తండ్రి అర్థం చేసుకోగలిగిన నా ప్రభ యోచన మీరు దయచేయండి నాయన. వివేకమును జ్ఞానమును నా ప్రభ అయా నా తండ్రి నాయన గ్రంథ సంబంధమైన జ్ఞానము, జీవపు ఊటల జ్ఞానము మీరు మాకు దయచేయండి దేవా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలయా. శ్రేష్ఠుడా, గొప్పవాడా, ఉన్నవాడా, నీకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ యొక్క నా ప్రభా నా తండ్రి అయా నాయన రాత్రికాల సమయంలో నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ కొన్ని పనుల మీద నా ప్రభ అయా బయటకు వెళ్ళి నా ప్రభ రాకపోకలు ప్రయాణాలు చేయుచున్న వారిని నా ప్రభ మీరు జ్ఞాపకం చేసుకుని సకాలంలో నా ప్రభ అయా నా తండ్రి మంచి సౌకర్యముతో నా ప్రభ ఎవరి గృహాలకు వారు చేరునట్లు నిన్ను స్తుతించినట్లు నీ కృప చూపించండి దేవా. దేవా నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. నన్ను బ్రతికించండి దేవా, మమ్మలను పోషించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ఈ యొక్క రాత్రికాల సమయంలో నాయన ప్రత్యేక అంశములుగా నా ప్రభ ప్రార్థించవలసిన విషయాలను నీ సన్నిధిలో నా ప్రభ అయా మాతో ప్రార్థింప చేయండి నాయన. ఎక్కడెక్కడ ప్రార్థన అవసరత ఉన్నదో, ఎవరెవరి సమస్యల మీద ప్రార్థించవలసి ఉన్నదో, ఎవరెవరు నా తండ్రి నా ప్రభ ప్రార్థన అవసరతలో నా ప్రభ ఉన్నారు, అటు అంశములన్నింటి మీద నా ప్రభ ప్రార్థించలాగున ఆయా మేము ప్రార్థించే వివిధ అంశముల మీద నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరు మేలు కలుగ చేయమని, ప్రతి ఒక్కరిని మీరు ఆదరించమని అడుగుచున్నానయ్యా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. దేశ నాయకులను, అధికారులను నా ప్రభ అయా నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా తండ్రి ఆరోగ్యంతో, బలముతో, శక్తితో నింపి ఏ నాయన దీర్ఘాయువునిచ్చి నా ప్రభ తృప్తిపరిచి నా తండ్రి అయా నా ప్రభ మంచి పరిపాలనా దక్షులుగా నా తండ్రి అయా నీ యొక్క దైవ జ్ఞానముతో నింపబడినట్లుగా నీ కృప చూపించండి. నీ అంగీకారము ప్రకారంగా పరిపాలించినట్లుగా నా ప్రభ ప్రజలందరూ శ్రేయస్కరమైన నా ప్రభ సుభిక్షంగా పాలనలో ఉండునట్లుగా నా ప్రభ.
నీ కృప చూపించండి దేవా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే రీతిగా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన దైవదాసులుగా నా ప్రభ నీ సేవ చేయుచున్న నీ పిలుపునందుకున్న నీ బిడ్డలందరి నిమిత్తమై నీకు అనేక వందనాలు నాయన. అయా నీ పరిచర్యలు నా ప్రభ ఈరోజు విశ్రాంతి దినము ఎక్కడెక్కడ ఏ ఏ స్థలాలలో నా ప్రభ ఆరాధనలు జరిగి ఉన్నవో ఆరాధనలన్నీ నా ప్రభ అయా నీకు మర్యాదగా క్రమంగా జరిగించుకొని ఉన్నారని, మహిమ ఘనత కీర్తి మీరే పొందుకొని ఉన్నారని నమ్ముచున్నాము నాయన. ఇంకా నా ప్రభ అయా దైవదాసుల మీద రెండంతల ఆత్మను ఉంచి నా తండ్రి ప్రతి ఒక్కరూ నా ప్రభ నా తండ్రి అయా నమ్మకముగా యథార్థముగా వారి వారి పనులను నా ప్రభ అయా వారిలో మీరుంచిన ఉద్దేశ తలంపులను ఆలోచనలు నెరవేర్చినట్లుగా నీ మేలు వారికి దయచేయనాయన. నీ కృప వారికి తోడుగా ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. వారికి మీ ప్రభ మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి నాయన. దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచండి నాయన. వారి ప్రతి అవసరము తీర్చండి నాయన. వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారి కుటుంబాలను దీవించండి, వారి పరిచర్యలను దీవించండి. రాకడ పర్యంతము నా ప్రభ ప్రతి పరిచర్య కొనసాగించబడులాగున నీ కృప చూపించండి దేవా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదేవిధంగా నా ప్రభా నా తండ్రి డాక్టర్స్ని, పారామెడికల్ సిబ్బంది, నర్సెస్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా యథార్థంగా నా ప్రభా అయా నీ స్వార్థ సేవలు నీ బిడ్డలకు దొరుకున్నట్లుగా నా ప్రభా వారికి మంచి హృదయాలోచన చెప్పి నాయన అయా నీ యొక్క నా ప్రభ వైద్య సేవలు అందునట్లుగా నా ప్రభ బిడ్డలందరికీ మేలు కలుగ చేయమని అడుగుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఎయిర్ ఫోర్స్ నా ప్రభ, నేవీ, ఆర్మీ డిపార్ట్మెంట్స్ నీ కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. అయా నా తండ్రి నా ప్రభ వారికి నా ప్రభ నా తండ్రి నాయన మంచి మేలు కలుగ చేసిన తండ్రి దీవించండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన. అయా కస్టమ్స్ డిపార్ట్మెంట్, ట్యాక్స్ డిపార్ట్మెంట్ నా ప్రభ, రెవెన్యూ డిపార్ట్మెంట్ నా ప్రభ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ అయా నా తండ్రి, ఇంకా నా తండ్రి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నా ప్రభ, ఇంకా ఎన్నెన్ని డిపార్ట్మెంట్స్ నా ప్రభ నీ ప్రజల కోసం, నీ ప్రజల మేలు కోసం నా తండ్రి మీరు ఉద్దేశించి సంకల్పించి నా ప్రభ నిర్వహింప చేయుచున్నారు. ఆ నిర్వహణలో ఉన్న పని చేయుచున్న బిడ్డలందరి మీద నీ ఆత్మను ఉంచి యథార్థంగా నా ప్రభ వారి విధులను నిర్వర్తించులాగా నీ కృప చూపించండి నాయన. వారికి మేలు కలుగ చేయండి దేవా. మీ నామానికి వందనాలు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారిని కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. వారి ఆలోచన విధానంలో నా ప్రభ సక్రమమైన విధానంగా నా ప్రభా వారిని నా ప్రభా అయా నా తండ్రి మీరు దీవించండి నా ప్రభా. అయా నా తండ్రి న్యాయబద్ధమైన నా ప్రభా వ్యాపారం చేయబడలాగా నీ కృప చూపించండి దేవా. దేవా మీ నామానికి వందనాలు నాయన. వారి కుటుంబాలను దీవించండి దేవా, వారికి మేలు కలుగ చేయండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. అదే రీతిగా నా ప్రభా అయా నా తండ్రి ఇంకా ఎవరెవరి గురించి నా తండ్రి వ్యవసాయదారుల గురించి ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఆయా వ్యవసాయాలకు నా ప్రభా నాయన ఆయా తగిన సాగునీరు దొరికినట్లుగా నీ కృప చూపించండి నాయన. సకాలంలో వర్షములు పడినట్లుగా దీవించండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ మంచి దిగుబడులు వచ్చిన తండ్రి అయా నా తండ్రి రైతులందరూ ఆనందించులాగున మేలు పొందుకునేలాగున నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అదేవిధంగా నా ప్రభ అయా నా తండ్రి వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు నా ప్రభ మంచి వివాహ సంబంధాలు కుదిరినట్లుగా నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నీ కృప చూపించండి నాయన. దేవా నీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఏకాంగులను సంసారులుగా చేయవాడా నీ నామానికి వందనాలు. ఏ ఒక్క బిడ్డ విడువబడక నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ మంచి నా ప్రభ సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండినట్లుగా నీ కృప చూపించండి దేవా. గర్భిణీ స్త్రీలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకో, సుఖప్రసవమును దయచేయండి నాయన. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి దేవా. మీ నామానికి వందనాలు. అదేవిధంగా నా ప్రభ బాలింత స్త్రీలను నా ప్రభ ఆరోగ్యంతో నింపండి. చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో సహితము నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నీ పరిశుద్ధాత్మను శక్తి నుంచి జీవింప చేయండి దేవా. ఆయా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు నా తండ్రి గర్భఫలమును దయచేయండి నా ప్రభ. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన ప్రతి ఒక్కరి మీద నా ప్రభ నీ కనుదృష్టి కాపుదల నీ అభిషేకం ఉంచి అభిషేకించి నా తండ్రి మూయబడిన ప్రతి గర్భము తెరవబడులాగున నీ కృప చూపించమని అడుగుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభ ఇంకా నా తండ్రి అనాథలను, అంగహీనులను, వృద్ధులను, వికలాంగులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. విధవరాండ్రలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. వారికి కావలసిన నా ప్రభ ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి. వారికి సహాయకుడిగా ఉండి పోషించండి. వారి అవసరతలు తీర్చండి, బలపరచండి నాయన. వారికి మేలు కలుగ చేయండి దేవా. ఆదరించేవారు లేక నా తండ్రి ఇబ్బంది పడేవారు ఎందరెందరో ఉన్నారు నాయన. వారందరికీ నా ప్రభ నీ ఆదరణ కలుగ చేయండి నాయన. అయా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ ఆదరించబడులాగున నా తండ్రి అయా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. మీ కార్యములను మీరు జరిగించుకోండి దేవా. మీ బిడ్డలైన వారందరి మీద నీ కాపుదల కన్ను దృష్టిని ఉంచమని అడుగుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభ ఇంకా నా తండ్రి ఆత్మహత్యాయత్నాలు నా ప్రభ సమస్యలతో నా ప్రభ పోరాడలేక నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ ఎదుర్కొనలేక నా తండ్రి ఆత్మహత్య యత్నాలు చేసే బిడ్డలు ఎందరో ఉన్నారు నా తండ్రి. వారందరికీ నా ప్రభ అయా నీ దైవ జ్ఞానమునిచ్చి నా తండ్రి ఆత్మహత్య యత్నము భయంకరమైన పాపమని వారికి తెలియచెప్పి నా తండ్రి వారి ఆలోచన విధానాన్ని విరమించుకొని నా ప్రభ అయా యథార్థముగా నా తండ్రి నా ప్రభ నీలో నా తండ్రి అయా నా తండ్రి స్థిరముగా బ్రతుకున్నట్లుగా నీ కృప చూపించండి నాయన. వారి హృదయాలోచన మార్చండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. రక్షణలోనికి రావాల్సిన బిడ్డలకు నీ కృప దయచేయండి నాయన. ఎంతమందికి ఎవరెవరు నా ప్రభా నాయన రక్షణలోనికి రావాల్సి ఉన్నదో వారందరూ నీ రక్షణ పొందుకొనున్నట్లుగా నా ప్రభా నీలో ఆనందించినట్లుగా నీ కృప చూపించండి నాయన. క్రీస్తు అనే బండ మీద ప్రతి ఒక్క బిడ్డ కట్టబడలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభా నీ బిడ్డలైన వారందరికీ సుఖమైన ప్రయాణాలను మీరు అనుగ్రహించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. సాతాను అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో నా ప్రభ కొట్టివేయండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తితో నా ప్రభ వెలిగించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. బలపరచండి రాజా. మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఇంకా నా ప్రభ అయా నా తండ్రి నాయన ఎవరెవరికి నా ప్రభ ఎలాంటి అవసరతలు ఉన్నవో మీకు తెలుసు. ఎందరెందరు నా ప్రభ నీ మీద ఆనుకొని నా ప్రభ ప్రార్థన చేయుచున్నారు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి అవసరము నా ప్రభ తీర్చబడులాగున నీ కృప చూపించండి నాయన. ప్రతి ప్రార్థనకు తనైనా నెరవేర్పు దయచేయండి నాయన. సంఘంలో ప్రార్థించవలసిన విషయాలన్నింటినీ ప్రార్థింపు చేయండి నాయన. ప్రతి సంఘ విశ్వాసులకు నా ప్రభ నీ కృపా కాపుదల దయచేయండి. ప్రతి సంఘ నాయకునికి నీ యొక్క కృపా కాపుదలనివ్వండి. వారి కుటుంబాలను నా ప్రభ వారి పరిచర్యలను విస్తరింప చేసిన తండ్రి, ఆయా సరిహద్దులు విశాలపరిచిన తండ్రి, నీలో కట్టబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే వందనాలయ్యా. అయా నా తండ్రి యవన బిడ్డలకు నా ప్రభ అయా నా తండ్రి నీ మేలు కలుగ చేయండి నాయన. దుర్వ్యసనములను దురలవాట్లను నా ప్రభ కొట్టివేయండి నాయన. డెవలప్ చేసుకున్న ఈవిల్ ఫ్రెండ్షిప్ని కొట్టివేయండి దేవా. నీ బిడలైన వారి నేత్రాలు వెలిగించబడినట్లుగా నా ప్రభ నీ బిడలైన వారందరినీ నా ప్రభ నీ కాపుదలలో ఉంచి నా తండ్రి భద్రపరచండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ విద్యాబుద్ధుల యందు ప్రతి బిడ్డ సక్రమంగా కట్టబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి జీవనోపాధి నిమిత్తం నా ప్రభ నా తండ్రి వేరే ప్రాంతాలకు వెళ్ళిన బిడ్డల మీద నీ కాపుదల ఉంచండి నాయన. ఆరోగ్యమును బలమును శక్తిని ఇవ్వండి నాయన. వారి ఆలోచన విధానాలు నా ప్రభ నీకు ఇష్టమైనవిగా ఉండునట్లుగా నీ కృప చూపించండి నాయన. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా దురాత్మలను బంధించి వేయండి నాయన. చీకటి శక్తులను బంధించండి నాయన. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా ఇంకా ప్రార్థించవలసిన విషయములన్నింటినీ మా మదిలో ఉంచి ప్రార్థింప చేయండి నాయన. అయా నాయన ప్రపంచ దేశాలను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. 29 దేశ నాయకులను నా ప్రభ నాయన ఆయా ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క ప్రజాంగాన్ని మీ జనాంగాన్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకో నా ప్రభ. ప్రతి ఒక్కరూ దీవించబడులాగున నాయన పరిపాలకులు నా ప్రభ నాయన జ్ఞానవంతులుగా పరిపాలనా దక్షకులుగా ఉండి నా తండ్రి నీ బిడ్డలందరూ సుభిక్షమైన పరిపాలన అనుభవించలాగున నీ కృప దయచేయమని, ప్రత్యేకించి ఇజ్రాయేల్ కంట్రీ మీద నా ప్రభ మీ ఉద్దేశములను మీ ఆలోచనలను మీరు నెరవేర్చమని, ఎవరెవరి మీద నీ అభిషేకము ఉన్నదో, ఎవరెవరు నా ప్రభ నా తండ్రి ఆ యొక్క దేశంలో నా ప్రభ నీ పని జరిగించడానికి నా ప్రభ నాయన ఆయా కార్య సన్నద్ధులై ఉన్నారు వారందరి మీద నీ ఏడంతల ఆత్మను ఉంచి నా తండ్రి అభిషేకించి నీ పనులు మీరే నిర్వర్తింప చేయమని అడుగుచున్నానయ్యా. అయా నా తండ్రి ఇజ్రాయెల్ జనాంగాన్ని, యూదా జనాంగాన్ని ప్రతి ఒక్కరిని నా ప్రభ ఏ ఒక్కరు కూడా నా ప్రభ దారి తప్పి తొలగిపోక నా తండ్రి ప్రతి ఒక్కరు పట్టబడులాగున నిన్ను గురించి తెలుసుకొనులాగున అయా నా తండ్రి నా ప్రభ నీలోనికి వచ్చులాగున నిన్ను అంగీకరించులాగున నీ కృప చూపించి నాయన అయా చెదిరిపోయిన వారందరినీ సమకూర్చి నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నీ రాజ్య నిర్మాణము నా తండ్రి నీ రాజ్య పరిపాలన మీరు జరిగించమని వేడుకొనుచున్నామయ్యా. అయా నీకే వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పాడిపోయిన గోడలను కట్టించండి దేవా, మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభ పునరుద్ధరించండి నాయన. నీ అభిషేకము ఉన్న వారిని నా ప్రభ మీరు లేవనెత్తి మీ కార్యములను మీరు జరిగించమని నా తండ్రి అయా నా తండ్రి మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. వ్యాపారవేత్తలను మీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా నా తండ్రి వారి వ్యాపారముల యందు నా ప్రభ అయా నా తండ్రి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళినట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి. అనేకమైన నా ప్రభ ఆయా లాంగ్ టైం ప్రాసెస్లు నా ప్రభ నా తండ్రి ప్రాజెక్టులు వచ్చేలాగున నీ కృప చూపించండి నాయన. ఆయా నీ బిడ్డలైన వారికి నీ ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి నాయన. వారి కుటుంబాలను, వారి వ్యాపారాలను మీరు విస్తరింప చేయండి నాయన. అయా నా తండ్రి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అనేక మంది నీ బిడ్డలైన వారు పోషించబడులాగున నా ప్రభ, నిరుద్యోగులైన వారు ఆదరించబడులాగున నా ప్రభ, నీ బిడ్డల మీద నీ అభిషేకమును ఉంచి నా తండ్రి ఆయన కొత్త కొత్త ప్రాజెక్టులు నా ప్రభ అనేకమైనవి వచ్చిన తండ్రి వర్ధిల్లునట్లుగా నీ కృప చూపించమని అడుగుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. అయా నా తండ్రి కుచిత స్వభావం, నిరంకుశ స్వభావం కలిగిన వారిని నా ప్రభ నా తండ్రి నా ప్రభ అంతమొందించండి నా తండ్రి. మీ నామానికి వందనాలయ్యా. మతోన్మాదులను అనగద్రొక్కండి నా ప్రభ. నాస్తికులకు మీ ఉనికిని తెలియచెప్పండి దేవా. అయా దేశంలో నా ప్రభ ఎట్టి అల్లర్లు జరగకుండా నాయన దేశమంతా నా ప్రభ సుభిక్షంగా ఉండలాగున నీ కృప చూపించండి. గ్రామీణ ప్రాంతాల ప్రజలను నా ప్రభ ఆయన విషపురుగుల బారి నుంచి నా తండ్రి ఆయా క్రూర జంతువుల బారి నుంచి నా ప్రభ కాపాడండి దేవా. మేలు కలుగ చేయండి దేవా. మీ నామానికి వందనాలు. ఇలా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ మీద నా ప్రభ అణువణువున ఎక్కడెక్కడ నా ప్రభ నీ బిడలైన వారందరికీ నా ప్రభ నీ కృప కలుగ చేసిన తండ్రి నీ మేలు, నీ దేవదూతల సహాయము, నీ సహాయము దయచేయమని అడుగుచున్నామయ్యా. నీ బిడలందరినీ నా ప్రభ ఒకే తాటి మీదకు నడిపించి నా తండ్రి సార్వత్రిక సంఘము నా ప్రభ అయా నా తండ్రి ఎత్తబడగలుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీ తత్వములను నా ప్రభ, నీ మర్మములను నా ప్రభ మాకు తెలియచెప్పమని, మీరు మాతో మాట్లాడమని అయా నా తండ్రి నాయన నీ చిత్తమును బట్టి నా తండ్రి సుఖమైన నిద్ర, సులువైన మెలకువ దయచేసి నా తండ్రి ఏకోజామునే మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానించుకోవడానికి నా తండ్రి మా దినచర్యలు ప్రారంభించుకోవడానికి నా ప్రభ నీ కృప చూపించండి. మీరు మాతో ఉండండి, మాలో ఉండండి, మమ్మలను వెలిగించండి. మా ద్వారా అనేక మందిని వెలిగించమని నా తండ్రి వెలుగు సంబంధులుగా చేయమని మా ప్రార్థనలను నీ సన్నిధానంలో గైకొని నా తండ్రి తగిన ప్రతిఫలము దయచేయమని మా కొరకు వరుడుగా రానయున్న క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.